Megastar versus Nandamuri. టాలీవుడ్లో ఈ క్లాష్ అభిమానులకు కొత్తేమీ కాదు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమాల్లోకి వచ్చి మెగాస్టార్గా పేరు తెచ్చుకున్న చిరంజీవికి ఇప్పటికీ ఫాలోయింగ్ ఏమాత్రం తగ్గలేదు. మరోవైపు తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని సినిమాల్లోకి వచ్చి తనకంటూ ప్రత్యేకంగా గుర్తింపు తెచ్చుకున్న బాలకృష్ణకు ఇప్పటికీ మాసులో ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. వారసత్వం పుణికిపుచ్చుకోవడం బాలయ్య తరహాలో అందరికీ సాధ్యం కాదు. ఇప్పటికే చాలామంది వారసులు ఇండస్ట్రీలోకి అలా వచ్చి ఇలా వెళ్ళిపోయిన దాఖలాలున్నాయి. ఈ జాబితాలో రాఘవేంద్రరావు తనయుడు, దాసరి తనయుడు, బ్రహ్మానందం తనయుడు, బాబు మోహన్ తనయుడు, మోహన్ బాబు తనయులు, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు చాంతాడంతా ఉంటుంది. కానీ బాలయ్య మాత్రం తన వయస్సు భయపడుతున్నా అభిమానులను అలరిస్తూనే ఉన్నాడు. అటు చిరంజీవి, ఇటు బాలయ్య వీళ్ళిద్దరూ తమ సత్తా ఇప్పటికీ చాటుతూనే బాక్సాఫీస్ దగ్గర రికార్డులు సృష్టిస్తున్నారు. వీళ్ళిద్దరూ మరోసారి తలపడబోతున్న విషయం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే గత ఏడాది సంక్రాంతి సీజన్ సందర్భంగా చిరు వాల్తేరు వీరయ్యగా, బాలయ్య వీరసింహారెడ్డిగా ప్రేక్షకుల ముందుకొచ్చి ఇద్దరూ హిట్ అందుకున్నారు. ఇప్పుడు వచ్చే ఏడాది సంక్రాంతి సీజన్లో కూడా ఢీ అంటే ఢీ అనేందుకు మరోసారి సిద్ధమవుతున్నారు. అయితే వీళ్ళిద్దరూ బాక్సాఫీస్ దగ్గర తలపడటం ఇదేమీ కొత్త ఏమీ కాదు. ఇప్పటి వరకు 17 సార్లు నువ్వా నేనా అంటూ తలపడ్డారు. వీటిలో 10 సార్లు కేవలం సంక్రాంతి సీజన్లోనే ఇద్దరూ పోటీపడి తమను తాము నిరూపించుకున్నారు. ఇప్పుడు ముచ్చటగా 11వసారి బాక్సాఫీస్ దగ్గర అమీతుమీ తేల్చుకోవడానికి వస్తున్నారు. చిరు విశ్వంభర సినిమాతో, బాలయ్య బాబీ సినిమాతో పోటీ పడబోతున్నారు. ఇప్పటి వరకు 17 సార్లు చిరు బాలయ్య పోటీ పడగా బాలయ్యే అప్పర్ హ్యాండ్ సాధించాడు. ఎందుకంటే ఈ 17 సినిమాల్లో బాలయ్యకు 3 ఇండస్ట్రీ హిట్లు, 2 సూపర్ హిట్లు, 9 హిట్లు, 2 యావరేజులు, ఒక ఫ్లాప్ సినిమా ఉన్నాయి. చిరు విషయానికి వస్తే ఆయనకు ఒక్క ఇండస్ట్రీ హిట్ మాత్రమే ఉంది. 2 సూపర్ హిట్లు, 3 హిట్లు, 6 యావరేజులు, 5 ఫ్లాప్ సినిమాలు ఉన్నాయి. దీంతో క్లాష్ సినిమాల విషయంలో బాలయ్యతో పోలిస్తే చిరు వెనకబడి ఉండిపోయాడు. తొలిసారి చిరు బాలయ్య 1984లో పోటీ పడ్డారు. ఆ ఏడాది బాలయ్య మంగమ్మగారి మనవడు, చిరు ఇంటి గుట్టు సినిమాలు విడుదలయ్యాయి. అదే ఏడాది వీరిద్దరూ రెండోసారి కూడా పోటీ పడ్డారు. బాలయ్య కథానాయకుడు, చిరు రుస్తుం సినిమాలు ఒకేసారి విడుదలయ్యాయి. 1985లో మాత్రం సంక్రాంతి సందర్భంగా బాలయ్య ఆత్మబలం సినిమాతో, చిరు చట్టంతో పోరాటం సినిమాతో పోటీ పడ్డారు. వరుసగా మూడో ఏడాది కూడా చిరు వర్సెస్ బాలయ్య సీన్ కనిపించింది. 1986లో చిరు కొండవీటి రాజా సినిమాతో, బాలయ్య నిప్పులాంటి మనిషి సినిమాతో పోటీ పడ్డారు.
అదే ఏడాది మరోసారి చిరంజీవి రాక్షసుడు సినిమాతో, బాలయ్య అపూర్వ సహోదరులు సినిమాతో అమీతుమీ తేల్చుకున్నారు. 1987లో సంక్రాంతి సీజన్లో చిరు దొంగమొగుడు సినిమాతో, బాలయ్య భార్గవరాముడు సినిమాతో పోటీపడ్డారు. అదే ఏడాది మరోసారి చిరంజీవి పసివాడి ప్రాణం సినిమాతో, బాలయ్య రాము సినిమాతో ఢీ అంటే ఢీ అనుకున్నారు. 1988లో సంక్రాంతి సీజన్లో చిరు బాలయ్య సినిమాలు క్లాష్ అయ్యాయి. చిరంజీవి మంచి దొంగ సినిమాతో, బాలయ్య ఇన్స్పెక్టర్ ప్రతాప్ సినిమాతో పోటీ పడ్డారు. అదే ఏడాది మరోసారి చిరు యుద్ధభూమి సినిమాతో, బాలయ్య రాముడు భీముడు సినిమాతో రంగంలోకి దిగారు. 1988 తర్వాత సుదీర్ఘ విరామం తీసుకున్నారు. 1997లో తమకు కలిసొచ్చిన సంక్రాంతికి చిరు బాలయ్య కలిసొచ్చారు. చిరు హిట్లర్ సినిమాతో, బాలయ్య పెద్దన్నయ్య సినిమాలతో పోటీ పడ్డారు. ఆ తర్వాత 1999 సంక్రాంతి సందర్భంగా చిరు స్నేహం కోసం సినిమాతో, బాలయ్య సమరసింహారెడ్డి సినిమాతో బాక్సాఫీస్ దగ్గర తలపడ్డారు. 2000లో మరోసారి సంక్రాంతికే వీళ్ళిద్దరూ ఢీ అంటే ఢీ అన్నారు. చిరు అన్నయ్య సినిమాతో, బాలయ్య వంశోద్ధారకుడు సినిమాతో తమ మూవీలను రిలీజ్ చేశారు. 2001లోనూ సంక్రాంతి పండుగ కానుకగా చిరు ముగరాజ్ మూవీతో, బాలయ్య నరసింహనాయుడు సినిమాలతో తమ అదృష్టాలను పరీక్షించుకున్నారు. అదే ఏడాది మరోసారి చిరు శ్రీమంజునాథ సినిమాతో, బాలయ్య భలేవాడివి బాసు సినిమాతో ఒకేసారి పోటీపడ్డారు. 2004 సంక్రాంతి సందర్భంగా చిరు అంజి సినిమాతో, బాలయ్య లక్ష్మీ నరసింహ సినిమాలతో పోటీపడ్డారు. 2004 తర్వాత 13 ఏళ్లు గ్యాప్ తీసుకుని 2017లో మరోసారి వీళ్ళిద్దరూ తలపడ్డారు. 2017లో సంక్రాంతి కానుకగా చిరు ఖైదీ నెంబర్ 150, బాలయ్య శాతకర్ణి సినిమాలు ఒకేసారి విడుదలయ్యాయి. మళ్ళీ 5 ఏళ్ల తర్వాత 2023లో తలపడ్డారు. 2 ఏళ్లు గ్యాప్ తీసుకుని 2025లో పోటీ పడేందుకు రెడీ అవుతున్నారు. వీటిలో బాలయ్య బాబీ సినిమాకు ఇప్పటి వరకు టైటిల్ ఖరారు కాలేదు. కానీ ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. బాబీ గత సినిమా చిరంజీవితోనే తెరకెక్కించడం, ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ కొట్టడం జరిగాయి. దీంతో బాలయ్యతోనూ అదే ఫీట్ రిపీట్ చేయాలని బాబీ ఉవ్విల్లూరుతున్నాడు. మరోవైపు నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన బింబిసారతో తన సత్తా నిరూపించుకున్న దర్శకుడు వశిష్ఠ తన రెండో సినిమాతోనే చిరంజీవి లాంటి సీనియర్ హీరోతో పనిచేస్తుండటం ఆసక్తిగా మారింది. అలా మెగా దర్శకుడు నందమూరి హీరోతో, నందమూరి దర్శకుడు మెగా హీరోతో పనిచేస్తూ ఒకేసారి పరీక్ష రాయబోతున్నారు.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.